దక్షిణాయన పుణ్యకాలం ఈ సంవత్సరం జూలై 16వ తేదీ తెల్లవారుజామున 5:14 బుధవారం నాడు షష్ఠీ తిథిలో పునర్వసు నక్షత్రం 4వ పాదంలో కర్కాటక సంక్రమణం జరుగుతోంది. అంటే సూర్యుడు మొట్టమొదటిగా మకర రాశిలో ప్రవేశించి ఉత్తర అయనాన్ని చేసినటువంటి వాడు ఇప్పుడు ఆ రాశి నుండి మెల్లగా జరిగి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఈ కారణంగా దీన్ని దక్షిణ అయనము అంటారు. ఆ ఉత్తరానికి ఉన్నటువంటి సూర్యుడు దక్షిణం వైపుకి రావడం ఏదైతే ఉందో దాన్ని దక్షిణాయనము అని స్థూలంగా అర్థం చేసుకోవచ్చు. కొద్దిగా వివరంగా కానీ తెలుసుకుంటే కష్టమైన అంశం ఏమాత్రం ఇది కానీ కాదు. ఇది తెలియాలంటే కొద్ది వెనక్కి వెళ్ళాలి. కాబట్టి మనం ఇప్పుడు ఇళ్లలో ఏదైతే పెద్ద గడియారాలను వాడుతున్నామో ఆ గడియారాన్ని మొట్టమొదటిగా కనుక్కున్నవాడు ఆంగ్లేయుడు, అప్రాచ్యుడు కాదు, మన వాళ్ళు కనుక్కున్నారు. ఏ గడియారం అలా గుండ్రని రూపంలో ఉంటుందో అది ఆకాశానికి సంకేతం. ఆ గుండ్రని గడియారంలో 1, 2, 3 అంటూ 12 అంకెలు ఉంటాయి. ఆ కనిపించే 12 అంకెలు 12 నెలలకి సంకేతం. చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం 6 నెలలు. ఆ తర్వాత ఆశ్వేజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం ఈ 6 మరొక 6 నెలలు. 12, 6 అనే రెండంకెలు ఎదురుబెదురుగా కనిపిస్తూ ఉంటాయి. అంటే గడియారాన్ని సరిగ్గా మధ్యకి కానీ చూస్తే 12 నుంచి 6 వరకు ఒక సగ భాగం, 6 నుంచి మళ్ళీ 12 వరకు మరొక సగ భాగం కనిపిస్తుంది. సంవత్సరాన్ని రెండుగా విడగొడితే ఉత్తరాయణం, దక్షిణాయనం అనే విభాగాన్ని చేసినటువంటి వాడు సూర్య భగవానుడు. ఆ ఉండే 6, ఇటు ఉండే 6, ఈ 12 మాసాలకి సంకేతం. ఇక 12 నుండి 1, 1 నుంచి 2, ఇవి 2 నెలల కాలం కదా. ఆ 2 నెలల కాలాన్ని ఋతువు అని పిలిచారు. దానికి వసంత ఋతువు అని పేరు. 12 నుంచి 1, 1 నుంచి 2 అది వసంత ఋతువు. 2 నుండి 3, 3 నుండి 4 అది మళ్ళీ 2 నెలల కాలం, దాన్ని గ్రీష్మ ఋతువు అని పిలిచారు.
మళ్ళీ 4 నుండి 5, 5 నుండి 6, మళ్ళీ 2 నెలల కాలం దీన్ని వర్షకాలము అన్నారు. మళ్ళీ 6 నుండి 7, 7 నుండి 8, మళ్ళీ 2 నెలల కాలం దీన్ని శరద్ ఋతువు అన్నారు. ఆ తర్వాత 8 నుండి 9, 9 నుండి 10 దాన్ని హేమంత ఋతువు అన్నారు. 10 నుండి 11, 11 నుండి 12 ఆ 2 నెలల కాలాన్ని శిశిర ఋతువు అన్నారు. ఇప్పుడు ఆలోచించి చూస్తే మొత్తం 12 నెలలు ఉండేటటువంటి ఈ కాలము అనే గడియారంలో 6 ఋతువులు ఉన్నాయి. వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు అని. ఈ కాలం అనేటటువంటి గడియారంలో 3 ముళ్ళు మనం మామూలుగా ఏర్పాటు చేశాం, కానీ సూర్యుడి ముందే ఏర్పాటు చేశాడు. ఆ 3 ముళ్ళల్లో వర్తమానం కాలానికి సంకేతమయ్యే శకలములు గబగబ గబ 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 గబా తిరిగిపోతూ ఉంటుంది. ఎప్పుడూ తిరుగుతూ ఉంటుంది, తిరుగుతూ ఉన్నట్టు కనిపిస్తుంది మనకి. అది వర్తమాన కాలం. అలా జరిగిపోతూ వేగంగా వెళ్ళిపోతూ ఉంటుంది. అంచేతనే సమయం అయిపోతుంది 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 అని పిల్లల్ని మనం తొందర పెడుతుంటాం. అది వర్తమాన కాలానికి సంకేతం. దాంట్లో ఉండే చిన్న ముళ్ళు ఉంటుంది, అది భూతకాలానికి సంకేతం. 2 గంటల 9 నిమిషాలు అయిందిరా ఇప్పటికీ, జరిగిపోయింది సుమా అని తెలియచేసేది భూతకాలం. ఆ తర్వాత పెద్ద ముళ్ళుందే, అది భవిష్య కాలానికి సంకేతం. ఇదిగో 2 గంటల 9 నిమిషాలు అయిందా, 3 గంటలు కావడానికి ఇంకా 51 నిమిషాల సమయం మిగిలింది, జాగ్రత్తగా చేసుకో. అది భవిష్య కాలానికి సంకేతం. భూత భవిష్య వర్తమాన కాలాలు ఏవైతే ఉన్నాయో ఆ మూటిని ఈ 3 ముళ్ళు సూచిస్తూ ఉంటాయి. ఈ సూర్య భగవానుడు మనకి ఏర్పాటు చేసి ఇచ్చినటువంటి కాలము అనే గడియారం ఎంత గొప్పగా ఉందో పరిశీలించి చూడండి. ఇటువంటి గడియారంలో తస్మాదాదిత్య షణ్మాసో దక్షిణే నేతి ఉత్తరే నేతి చ. సూర్యుడు దక్షిణాయనం అని ఉత్తరాయణం అని రెండు చేస్తూ ఉంటాడు సూర్యుడు అని ఈ మాటకి అర్థం. మనం ఆ మకరంలో వచ్చినటువంటి ఉత్తరాయణం ఏదైతే ఉందో, అంటే సూర్యుడు మకర రాశిలో చేరితే వచ్చిన ఉత్తరాయణం ఏదుందో అది ముగిసిపోయి ఇప్పుడు దక్షిణాయన పుణ్యకాలానికి వచ్చాం మనం.
ఈ కాలం ఆ కాలం ఈ రెంటికి భేదమేమిటి? ఇది ఎందుకు పుణ్యకాలం అని అంటున్నారు? ఉత్తరాయణం అంతా కూడా దేవతలకి సంబంధించిన కాలం. అంచేత ఒక్కసారి గమనించి చూడండి, ఆ మకర సంక్రమణం సంక్రాంతి వచ్చిన దగ్గర నుంచి ఈ దక్షిణాయనం అంటే జూలై 15 వరకు ఉండేటటువంటి కాలంలో దేవతలకి సంబంధించిన, ఋషులకి సంబంధించిన, మహాత్ములకి సంబంధించిన, సిద్ధులకి సంబంధించిన అనేకమైనటువంటి పండుగల్ని మనం చూస్తాం. ఇక్కడి నుంచి పితృదేవతలకి సంబంధించినటువంటి పండుగలు అతి ముఖ్యంగా ఉంటాయి, మిగిలిన పండుగలు కూడా ఉంటాయి. ఆ ఉత్తరాయణంలో దేవతల్ని ఎలా అయితే ఆరాధించామో ఈ దక్షిణాయనంలో పితృదేవతల్ని కూడా అలాగే ఆరాధిస్తూ ఉండాలి. పితృదేవతల అంటే ఎవరు? మనమే తమ జీవితంగా భావించి మన కోసమే బతికి మనని విడిచిపెట్టలేక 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 వయోభారంతోనో అనారోగ్యంతోనో మనని విడిచి అలా పైలోకాలకి పితృలోకాలకి వెళ్ళిపోయినటువంటి ఏ మహానుభావులైనటువంటి తల్లి తండ్రి ఉన్నారో మనకి శ్రేయస్సుని కలిగించడం కోసం మంచి కష్టకాలంలో అలా చేయెత్తి, ఇదిగో ఈ 100 రూపాయలతో వ్యాపారం పెట్టుకో, ఇదిగో ఈ 50 రూపాయలు నేను కడుతున్నాను ఆ కళాశాలలో చదువుకో అని ఇలా ఆపన్న హస్తాన్ని ఎవరైతే అందించారో వాళ్ళకి, ఆ పితృలోకాలకి వెళ్ళిపోయినటువంటి వాళ్ళకి ఆ విధమైన ఉత్తమ కృత్యాలని మనం చేయవలసిన వాటి ఏవైతే ఉన్నాయో వాటిని చేయడానికి అనుగుణమైన కాలం ఇదిగో ఈ దక్షిణాయన కాలం. కాబట్టి అందరూ కూడా తమ తల్లి లేదా తండ్రి తల్లిదండ్రులు గతించిన తమ జీవితానికి వీళ్ళు నాకు ఆరాధ్యమూర్తులు అని ఎవరైతే మనకి కష్టకాలంలో మనకి ఆదుకున్నారో వారికి, మనకి చదువు చెప్పి బుద్ధిలో నాలుగు విశేషాల్ని అలా ఉండనిచ్చి నాలుగు రాళ్లని సంపాదించుకోగలిగినటువంటి తెలివితేటల్ని ఇచ్చి నాలుగు వేళ్ళు నోటిలోనికి వెళ్ళేలా ఆహారాన్ని ఇచ్చినటువంటి ఏ గురువులు ఉన్నారో వాళ్ళకి, స్నేహితులకి, అతి ముఖ్యమైనటువంటి ఏ బంధువులు ఉంటారో వాళ్ళకి తర్పణాలను విడిచేటటువంటి కాలం దక్షిణాయన పుణ్యకాలం.
తర్పణం అంటే వాళ్ళని తృప్తిపరచడం అని అర్థం. గరుడ పురాణం మాట చెప్తుంది, తల్లిదండ్రులు ఈ లోకంలో మన కష్టాలన్నింటినీ చూస్తూ మేము ఆ సంతానానికి ఏమీ చేయలేకపోయామనేటటువంటి దుఃఖంతో ఉంటే, ఈ దుఃఖాన్ని వీళ్ళకి సంబంధించిన దాన్ని తొలగించేందుకుగా ఆ లోకానికి వెళ్ళి అక్కడి నుండి వీళ్ళకి అనుగ్రహాన్ని ఇస్తూ వీళ్ళ కష్టాలని దుఃఖాలని తొలగిస్తారు అని. అంచేతనే వాళ్ళ అమ్మ మరణించింది, వాళ్ళ నాన్న మరణించాడు. ఆ తర్వాత వీళ్ళకి మెల్లగా అన్ని కష్టాలు తొలగి సుఖాలు ప్రారంభమయ్యాయని. అయ్యయ్యో ఇదే అయితే మా నాన్న ముందే అమ్మ ముందే పోతే ఎంత బాగుండేది అనుకోకూడదు. ఈ లోకంలో వాళ్ళు మనకు ఆ దుఃఖాన్ని తొలగించలేక అక్కడికి వెళ్ళి ఆశీర్వచనాన్ని ఇస్తూ ఉంటే ఇదిగో ఇలా సుఖంగా మనం ఉండగలుగుతున్నాం. అంచేతనే ఎక్కడైనా ఎవరింట్లో అయినా ఒక మరణానికి సంబంధించిన వార్త వినిపిస్తే కలిగితే తప్పక ముందు నాటికి మంచి జరగబోతుంది అనేది యథార్థం, అనుమానం ఏమాత్రమూ లేదు. అటువంటి దక్షిణాయన పుణ్యకాలంలో ఈ బొటన వేలికి ఈ చూపుడు వేలికి మధ్య ఉండేటటువంటి ఏ చిల్లైతే ఉందో ఖాళీ స్థలం, అక్కడి నుండి నువ్వులు నీళ్ళని వాళ్ళ పేరు తలుచుకుని వాళ్ళ గోత్రం చెప్పి వాళ్ళకి మనకి ఉండే బంధుత్వాన్ని జాగ్రత్తగా గమనిస్తూ, ఇదిగో నా తండ్రి గారు భారద్వాజ గోత్రం వారు, చంద్రశేఖర శర్మ అనే పేరు కలిగినటువంటి వారు, వసురూపమైనటువంటి వారికి తర్పణాన్ని విడుస్తున్నాను అని నువ్వులు నీళ్లతో కాని విడిచినట్లయితే వారికి చేరుతుంది. అలా మొత్తం 24 ఉంటారు మనకి. ఆదౌ పిత తథా మాత సాపత్ని జనని తథా అని ప్రత్యేకంగా ఒక విధానం ఉంది. అలా వాళ్ళని తృప్తిపరచాలి దక్షిణ అయన పుణ్యకాలంలో. భాద్రపద మాసంలో పూర్ణిమకి మరురోజు అక్కడి నుండి ప్రారంభమై 15 రోజుల పాటు పితృపక్షాలు అని ఉంటుంది. ఆ పితృదేవతలు ఎవరుంటారో వాళ్ళు మా వాడేమైనా మాకు పెడుతున్నాడా అని ఎదురు చూస్తూ ఉంటారు. వారు ఏ తిథినాడు గతించారో ఆ తిథినాడు కానీ మనం ఈ విధంగా వారికి సంబంధించిన ఆబ్దికం అంటారే, అబ్దము అంటే సంవత్సరం, ఆబ్దికం అంటే సంవత్సరం ముగింపులో పెట్టేటటువంటి 3 పిండాలు ఏవైతే ఉన్నాయో అది వాటిని సమర్పిస్తే ఎంతో సంతోషంతో దాన్ని స్వీకరించి మనకి సర్వ సుఖాలని శుభాలని కలిగిస్తారు.
ఇదంతా నిజమేనంటారా? ఖచ్చితంగా నిజం. మహానుభావులైన ఋషులకి నిజాలు చెప్పడానికే సమయం చాలలా, ఇంకా అబద్ధాలు కూడా చెప్తారా? ఒకటి. రెండు, మన చేత నువ్వులు నీళ్ళని విడిపించినట్టయితే వాళ్ళకి ఏమైనా లాభం ఉందా? మన చేత ఆ పిండాలను పెట్టించినట్టయితే వాళ్ళకి ఏమైనా ప్రయోజనం కలుగుతుందా? ఆలోచించి చూడండి. మన చేత ఈ విధమైనటువంటి దక్షిణ అయన కళలో వాళ్ళకి సంబంధించినటువంటి ఈ క్రతువుని, ఆర్థికం అనేది గొప్ప క్రతువు చేసినట్లయితే వాళ్ళ అనుగ్రహాన్ని మీరు పొంది సుఖాన్ని పొందుతారా, సుఖాన్ని కలిగి ఉంటారా, ఇబ్బందుల్ని తొలగించుంటారా అని మన గురించి వాళ్ళు కనికరంతో చెప్పినటువంటి మాటలు. అంచేత ప్రతి వాళ్ళు కూడా ఈ దక్షిణాయన పుణ్యకాలంలో ఏ ఏ రోజుల్లో ఆ తల్లి తండ్రి మొదలైనటువంటి అతి ముఖ్యులు మనం మొట్టమొదటి అనుకున్నామో వాళ్ళు గతించిన రోజులు ఏమున్నాయో ఆ రోజున వాళ్ళని తలుచుకుని శ్రాద్ధాన్ని కానీ పెట్టినట్లయితే కలిసి వస్తుంది. అలా పెట్టిన వాళ్ళకి శ్రాద్ధము అంటే శ్రద్ధతో పెట్టేది అని అర్థం. శ్రద్ధయా క్రియతే యత్ తత్ శ్రాద్ధము, దాన్ని శ్రాద్ధము అన్నారు. శ్రద్ధతో మాత్రమే పెట్టాలి. పొద్దునే 7:30 కల్లా నేను కార్యాలయానికి వెళ్ళిపోవాలి కాబట్టి 6:00కల్లా మీరు వచ్చేయండి అని భోక్తల్ని పిలిచి వెంటనే 7 గంటలకల్లా ముగించేస్తే అది శ్రాద్ధం కాదు, శ్రద్ధతో పెట్టబడింది అస్సలు కాదు. ఏ మహానుభావులైనటువంటి పితృదేవతలు సరిగ్గా 12 గంటల వేళ అక్కడికి చేరతారో అప్పుడు ప్రారంభించి కానీ చేసినట్టయితే 3 గంటల కాలం పడుతుందంతే. అబ్బో 3 వరకు ఎలా ఉంటామండి? వాహనంలో ప్రయాణిస్తూ ఉంటే ఏదో సమ్మె జరుగుతుంది, నోరు మూసుకుని కూర్చోవటంలా. లేకపోతే వాహనానికి ఏదో ప్రత్యేకమైన మరమ్మత్తు వస్తే 6 గంటలైనా పడి ఉంటల్లా. ఆలోచించి చూడండి. ప్రతి దానికి ఒక వంక చెప్పి ఎగ్గొట్టేయడానికి ఆలోచించొద్దు. అబ్బో శ్రాద్ధం పెట్టాలన్నారు, పెట్టడానికి మేము సిద్ధమే, కానీ 10,000 అడుగుతున్నారండి. ఆలోచించు. ఒక కళ్యాణ మండపంలో 6 గంటలు నువ్వు ఉండేందుకని 6 లక్షల రూపాయలు అడిగితే నోరు మూసుకుని ఇస్తున్నావా? ఆ 3 గంటల కాలానికి ముగ్గురు అక్కడికి వచ్చి ఒకరు మంత్రం చెప్పడానికి, ఇద్దరు భోక్తలుగా ఉండి, పైగా 4 కూరలు 4 పచ్చళ్ళు ఇన్ని చేసి వీటితో పాటుగా గారెల్ని, మరొక భక్ష్యం ఏదో ఒకదాన్ని, పప్పుని చారుని, పప్పు అంటే పెసరపప్పు మాత్రమే, ఇన్ని ఏర్పాటు చేసి వాళ్ళు పెడుతూ ఉంటే 10,000 ఇవ్వడానికి ఏం కష్టం వచ్చిందిట?
సంవత్సరానికి ఒకసారేగా నువ్వు పెట్టేది. 850 రూపాయలు అవుతుంది నెలకి లెక్కేసుకుంటే. 850 ఇవ్వలేవు నువ్వు. ఓ పనికి మాలిన సినిమాని చూసి అసహ్యంగా ఉంది అని అనుకుంటావే, దానికి 5,000 10,000 దాకా ఖర్చు చేస్తున్నావే. సంవత్సరంలో ఒకసారి 10,000 ఖర్చు పెట్టడానికి బాధ నీకు, ఆలోచించి చూడు. అదేవిధంగా కానీ నీ తల్లి నీ తండ్రి గతించినటువంటి వాళ్ళు ఇప్పటిదాకా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా అలసిపోయి వచ్చాం, పిల్లాడికి జ్వరం విపరీతంగా 104 వచ్చి కాలిపోతుంది, వైద్యుడు 40,000 దాకా అడిగేలా ఉన్నాడు, పైగా నేను బాగా అలసిపోయాను, ఇప్పుడు వెళ్ళడం నాకు ఎలా కుదురుతుంది అని నువ్వెలా అయితే తద్దినాన్ని ఎగ్గొడుతున్నావో అలా వాళ్ళు కానీ ఆ రోజున నువ్వు చిన్న వయసులో ఉన్నటువంటి రోజున లేదా కొద్ది వయసు వచ్చిన రోజున ఇంకా వాడికి సంపాదన లేని రోజున అనుకుని నిన్ను పట్టించుకోకపోతే నువ్వు బతికుండేవాడివా, బట్టగట్టేవాడివా? ఆలోచించి చూడండి. సంవత్సరానికి 10,000 రూపాయలంటే కష్టం అవుతుందా? ఒక్కసారి ఆలోచించి చూస్తే ఇప్పటికి పెద్దలైనటువంటి వాళ్ళు మొట్టమొదటిగా పంచాంగం రాగానే వాళ్ళ నాన్న తిథి ఏ రోజైందో, వాళ్ళ అమ్మ తిథి అంటే శ్రాద్ధ దివసం, శ్రాద్ధ దినం ఎప్పుడవుతుందో గమనించుకుని వాటిని ప్రత్యేకంగా అడ్డంగా కొట్టేసుకుని ముందుకు ముందు వాళ్ళు ఏ కార్యాలయంలో పనిచేస్తున్నారో, ఏ ఉద్యోగాన్ని చేస్తున్నారో అక్కడ సెలవు పెట్టి ఆ సెలవుని మంజూరు చేయించుకునేవాళ్ళు. ఇప్పటికీ అలాంటి వాళ్ళు ఉన్నారు. అది తల్లిదండ్రుల శ్రద్ధ భక్తి అంటే. అలా వాళ్ళకి చక్కగా 3 పిండాలని ఏర్పాటు చేసి పెట్టినట్టయితే అవి ఎంత ఆనందాన్ని కలిగిస్తాయో. ఏమిటవుతుంది? దేవో యది పితా జాతః శుభకర్మానుయోగతః తస్యాన్నమృతం భూత్వా దేవత్వేప్యనుగచ్చతి. మీ నాన్న అనేకమైనటువంటి మంచి పనులు చేసి, అలాగే మీ అమ్మ ఎబో చెప్పలేనంతకి సహాయపడి దేవలోకానికి కానీ చెంది అక్కడే ఉంటున్నట్టయితే తాను చేసిన మంచి పనుల ద్వారా నువ్వు పెట్టేటటువంటి పిండం ఏదైతే ఉందో ఆ 3 పిండాలు అమృతం. దేవతలు తినేది తాగేది అమృతమే కాబట్టి అమృత రూపంగా అక్కడికి పెడుతుంది. మర్త్యత్వే అన్న రూపేణ, మీ నాన్నో అమ్మో మర్త్యలోకంలో ఉండేటటువంటి ఆ మనుష్యుడిగానే మళ్ళీ పుట్టినట్టయితే మర్త్యత్వే అన్నరూపేణ, అన్నరూపంగా అవే ముద్దలు అన్నరూపంగానే వాళ్ళకి చెందుతాయి. పశుత్వే చత్రణం భవేత్, ఒకవేళ పశువుగా కానీ జన్మనెత్తినట్టయితే పచ్చిగడ్డి ఎండుగడ్డి రూపంలో చెందుతాయి వాళ్ళకి.
నాగత్వే వాయురూపేణ, అనేకమైనటువంటి దుష్కార్యాలను చేసేవాళ్ళు ఒకవేళ పాములుగా పాములోకంలో పుడితే వాయువుగా పెడతాయి, వాయువుగా చెందుతాయి, వాయువుగా వాళ్ళకి పెడతాయి ఇవే పిండాలు. పిశాచేరుతిరం భవేత్, భయంకరమైనటువంటి హత్యలు అట్లాంటివి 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 చేసేస్తే కుటుంబాల్ని నాశనం చేసి పిశాచ రూపంలో కానుంటే రుధిరం భవేత్, రక్తరూపంగా పెడతాయి ఈ మూడు పిండాలు కూడా. ఆలోచించి చూడండి. రాక్షసత్వే, ఒకవేళ వాళ్ళు రాక్షసులుగా ఉన్నట్టయితే ఆమిషం మాంసరూపంగా చెందుతాయి. మనుష్యత్వే అన్నపానాది నానాభోగకరం భవేత్, పూర్తి సామాన్యమైనటువంటి మానవ జన్మనే ఎత్తినట్లయితే మనం ఏ అన్నాన్ని తింటున్నామో అదే అన్నం గా ఈ మూడు పిండాలు పెడతాయి అని. వ్యర్థం మాత్రం కావు అనేది యథార్థమని చెప్తుంది ఈ శ్రాద్ధ కల్పం. ఆలోచించి చూడాలి. కంచికామకోటి అప్పటి పీఠాధిపతులైనటువంటి మహానుభావులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర మహాసరస్వతి స్వాముల వారు ఒక మాట చెప్పారు. దాంతో ఇది ముగిద్దాం. నువ్వు ఇక్కడ 100 రూపాయలు కానీ నీ పిల్లవాడు విదేశంలో ఉంటే వాడికి చెందాలి అని ఇక్కడ 100 రూపాయలు కడితే నువ్వు అది వాడు ఏ దేశంలో ఉన్నాడో ఆ దేశానికి సంబంధించిన మారక ద్రవ్యంగా, అంటే కరెన్సీ అంటారు ఆంగ్లంలో, అలాగే చెందుతుంది తప్ప నువ్విక్కడ కట్టినటువంటి రూపాయలుగా 100గా వాడికి చెందవు. ఆ దేశానికి సంబంధించిన సొమ్ముగా వాడికి వెళుతుంది. ఆలోచించి చూడండి. మన తల్లి తండ్రి మనకు ఎలా ఆరాధ్యమూర్తులో, మన గురువులు ఎలా మనకి నిరంతరం పూజనీయులో, మనకి కష్టకాలంలో ఆదుకున్నటువంటి వారు ఎవరెవరున్నారో మహానుభావులు, వాళ్ళందరినీ తలుచుకుని ఈ మూడు పిండాలని ఆ తిథి రోజున కానీ ఇచ్చినట్లయితే వాళ్ళ సంపూర్ణ అనుగ్రహం మనకి లభించడమే కాకుండా మనం ఇచ్చింది వ్యర్థపోకుండా వాళ్ళకి ఖచ్చితంగా చేరి తీరుతుంది. ఇది శ్రాద్ధ కల్పం చెప్పినటువంటి మాట. దయచేసి ప్రేక్షకులైనటువంటి అందరూ కూడా గతించినటువంటి తల్లిదండ్రులకి, గురువులకి, ముఖ్యమైనటువంటి కష్టకాలంలో సహాయపడినటువంటి ఆ శ్రేయోభిలాషులకి ఈ శ్రాద్ధాన్ని కానీ పెట్టినట్లయితే దక్షిణ అయన పుణ్యకాలము అనే మాట మన పట్ల సార్థకమవుతుంది. అలా చేయడం పెద్ద కష్టమైనటువంటి అంశం కాదు.
సంవత్సరానికి ఒక్కరోజే చేస్తాం కాబట్టి చేసేదేదో సశాస్త్రీయంగా చేద్దాం తప్ప ఏదో మొత్తానికి చేసేసినట్టుగా చేతులు దులుపుకోవద్దని ప్రార్థిస్తూ పితృదేవతల అనుగ్రహం మీ అందరికీ సంపూర్ణంగా కలగాలని హృదయపూర్వకంగా ఆ పరమేశ్వరుని వేడుకుంటూ స్వస్తి.